Welcome to Janam Voice. Big breaking news. సాధారణ ప్రజలు నడిచే కాలిబాటలో మందు పాత్రలు అమర్చిన మావోయిస్టులు, నిర్వీర్యం చేసిన ములుగు జిల్లా పోలీస్. ఆదివాసీ ప్రజల ప్రాణాలకు రక్షణగా బాంబు స్క్వాడ్ చే ముమ్మర తనిఖీలు. ములుగు జిల్లాలోని తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దుల్లో వెంకటాపురం మండల పరిధిలోని అటవీ ప్రాంతంలో గత కొద్ది రోజుల నుండి ముందస్తు చర్యలలో భాగంగా ములుగు జిల్లా పోలీస్
మరియు బీడీ టీం బృందాలు ప్రభుత్వ నిషేధిత సిపిఐ మావోయిస్టులు అమర్చినటువంటి మందు పాత్రలను గుర్తించి నిర్వీర్యం చేయడం కోసం ముమ్మర తనిఖీలు చేస్తుండగా ఈ రోజు అనగా తేదీ 9/6/2024 ఉదయం సమయంలో వెంకటపురం పోలీస్ స్టేషన్ పరిధిలో గల వీరభద్రవారం గ్రామ అటవీ సమీపంలో సాధారణ ప్రజలు తిరిగే కాలి బాటల వెంబడి మావోయిస్టులు అమర్చినటువంటి 4 ఐఈడిఎస్ మందు పాత్రలను గుర్తించడమైంది. అందులో 3 ఐఈడిఎస్ మందు పాత్రలు పేలిన స్థితిలో గుర్తించడమైంది. ఇవి పేలడం ద్వారా అటవీ వన్యప్రాణులైన ఒక ముళ్లపంది, ఒక కొండెంగ మరియు ఒక పెంపుడు కుక్క చనిపోవడం జరిగింది. వాటి కళేబరాలను గుర్తించడం జరిగింది. అంతేకాక ఇంకో పేలని ఐఈడిని గుర్తించి దానిని సురక్షితంగా పోలీసులు నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజల సంరక్షణ కోసం ములుగు జిల్లా పోలీసులు నిరంతరం ముమ్మర తనిఖీలు నిర్వహించడం జరిగింది. మావోయిస్టులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం మందు పాత్రలను అమర్చడం ద్వారా అమాయక ప్రజలు, అనేక వన్యప్రాణులు మరియు పెంపుడు జంతువులు ఈ మందు పాత్రకి బలి అయినాయి. కావున ఇకనైనా ఎవరికి కూడా ఎటువంటి ప్రాణాపాయం జరగకుండా మావోయిస్టులు ఆదివాసీ నివాసాలు మరియు అటవీ ప్రాంతాల్లో అమర్చినటువంటి మందు పాత్రలను వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాక మావోయిస్టులకు ప్రజలు ఎవరు కూడా సహకరించవద్దని, వారికి సంబంధించిన సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు అందజేయాలని కోరడం జరిగింది.